Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు recipe sheer khurma, Ramzan special sheer khurma ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముస్లిమ్స్ ఎక్కువగా రంజాన్లో ఈ షీర్ కుర్మా చేసుకుంటారు. సేమ్ అదే స్టైల్లో నేను కూడా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. మనం మామూలుగా చేసుకునే పాయసం కంటే షీర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెడితే అలా జారిపోతుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. షీర్ కుర్మా కోసం నేను డ్రై ఫ్రూట్స్ని ఒక 6 అవర్స్ నానబెట్టుకున్నాను. మీకు వీలుంటే ముందు రోజే నైటు నానబెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే హాట్ వాటర్ వేసి కూడా మనం నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నా దగ్గర ఎండు ఖర్జూర లేదు కాబట్టి నేను పండు ఖర్జూరానే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు ఖర్జూర ఉంటే ఎండు ఖర్జూర కూడా తీసుకోవచ్చు. నేను ఏమేమి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానంటే బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్లు, అలాగే సిరోంజి సీడ్స్, వాటర్ మిలన్ సీడ్స్, ఇలా పండు ఖర్జూర తీసుకున్నాను. బాదం పిస్తాకి పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో నేను ఇలా రోస్టెడ్ సేమియానే తీసుకుంటున్నాను. మీ దగ్గర వైట్ కలర్ సేమియా ఉంటే అది కూడా తీసుకోవచ్చు. ఇలా చుట్టగా ఉన్న సేమియా తీసుకున్నాను కాబట్టి దీనిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా క్రష్ చేసుకోవాలి. మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. షీర్ కుర్మాకి ఇలా సన్నగా ఉన్న సేమియానే తీసుకోవాలి. మనం మామూలుగా ఇంట్లో చేసుకునే సేమియా వేయకూడదు షీర్ కుర్మాలో. ఇలా సన్న సేమియా అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ చేసుకుంటే నెయ్యిలో టేస్ట్ బాగుంటుంది షీర్ కుర్మాలో వేసుకొని తింటే. ఇప్పుడు ఇలా కలుపుతూ మంచిగా రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. అందుకే నేను ఎక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలో మనం క్రష్ చేసి పెట్టుకున్న ఈ సేమియాని కూడా ఒక 2 మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. రోస్టెడ్ సేమియానే కాబట్టి ఎక్కువ రోస్ట్ చేయని అవసరం లేదు. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కొంచెం చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఇలా రోస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ సేమియాని కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో నేను లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇలా మిల్క్ వేసుకొని గ్యాస్ సిమ్ములోనే పెట్టి పాలను మంచిగా మరిగించుకోవాలి. పచ్చి పాలే తీసుకుంటున్నాం కాబట్టి పాలు మంచిగా మరిగేదాకా మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ పాలను మరిగించుకోవాలి. గ్యాసు మీడియం టు లో ఫ్లేమ్లో పెడుతూ మంచిగా మరిగించుకోవాలి. పాలు మనకి కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను షుగర్ వేసుకుంటున్నాను.
హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా షుగర్ వేసుకొని కలుపుతూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగి పాలు ఇంకొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాని వేసుకుంటున్నాను. ఇలా సేమియా వేసుకొని ఆ తర్వాత ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకుంటున్నాను. మెయిన్గా మనకి షీర్ కుర్మాలో ఈ సిరోంజి సీడ్స్ మెయిన్గా ఉండాలండి. ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా లేకున్నా సిరోంజి సీడ్స్ మాత్రం ఇందులో ఉండాలి. వాటి వల్లనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ సేమియా వేసిన తర్వాత ఇందులో నేను ఒక 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్, ఆ తర్వాత ఇందులో కుంకుమ పువ్వు ఒక 30 మినిట్స్ పాలలో నానబెట్టుకొని వేసుకుంటున్నాను కలర్ కోసం. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో రోజ్ వాటర్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకొని గ్యాస్ సిమ్లోనే పెట్టాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ అవనవసరం లేదు, ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇది మనకి చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.
వేడి మీద ఉన్నప్పుడే తింటే సూపర్గా ఉంటుందండి ఈ షీర్ కుర్మా. మీరు కూడా ఈ రంజాన్కి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.